మొత్తం ఏమి అంతా కంప్లీట్గా కాలిపోయింది లోపలంతా. కాకపోతే పెందలాడు కాబట్టి
అంటే ఏం దీపం పెట్టిపోయావమ్మా?
గుడికి వెళ్ళి మన కార్తీక మాసం కదా, శివాలయం.
గుడికి పెట్టా కార్తీక మాసం కదా. దీపాక రేకుల షెడ్ పూరిల్లు
పూరిల్లు ఒకటే ఉంది, ఇంకే గట్టిగా కూడా వేసుకోవద్దని చెప్పాను, ఎందుకంటే
తరఫున సహాయం ఉంది మీకు 50,000 రూపాయలు ఉంచుకొని ఇల్లు కట్టుకోండి. తర్వాత ఇల్లు కట్టేటప్పుడు తప్పకుండా చేయకూడదు, పని చేయకూడదు.
ఒకసారి. అయ్యా.
అదే సరే.
నేను చెప్పాను.
ఒక మొన్నటి రోజున జరిగినటువంటి ఈ ఫైర్ అగ్ని ప్రమాదం ఒక కుటుంబాన్ని అతలాకుతలం చేసింది. ఒక దురదృష్టమైనటువంటి పరిస్థితి ఒక కుటుంబానికి ఏర్పడింది. నలుగురు బిడ్డలతో ఒక తల్లి నివసించేటువంటి గృహంలో అగ్ని ప్రమాదం జరిగి కట్టుబట్టలతో వారు నిలబడటం అందరికీ బాధాకరమైనటువంటి విషయం. మనందరం కూడా ఈ సమాజంలో ఆ కుటుంబాన్ని హక్కును చేర్చుకోవాలి, ఆదరించాలి, వారికి సహాయ సహకారాలు అందించాలి. ప్రభుత్వం కూడా తక్షణ కర్తవ్యంగా ఆ కుటుంబాన్ని ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వంపై ఉంది. కానీ దురదృష్టకరం, ఒక పేద కుటుంబం అగ్ని ప్రమాదానికి బలయ్యి ఈరోజు నిరాశ్రయ స్థితిలో ఈరోజు ఉంటే ఏ ఒక్క ప్రభుత్వ అధికారి కానీ, మండల తహసీల్దారులు కానీ, ఆర్డీఓ గారు కానీ వచ్చి తక్షణ సహాయం చేయకపోవడం చాలా దురదృష్టమైనటువంటి పరిస్థితి. ఇంక ఎప్పుడు అధికారులు పేదవారికి స్పందిస్తారో అర్థం కాలేదు. ఇంత దురదృష్టమైనటువంటి పరిస్థితి ఏర్పడ్డప్పటికి కూడా అధికారుల స్పందన కరువైందంటే ఈ రాష్ట్రంలో ప్రభుత్వం కావలిలో ఉన్న ప్రభుత్వాలు ఈరోజు ఏ విధంగా ఉన్నాయో అర్థమవుతుంది. నిజంగా ఆ కుటుంబాన్ని అందరం కూడా ఆదుకోవాలి, వారికి ప్రగాఢమైన సానుభూతిని కూడా తెలియజేస్తూ ఇటువంటి దురదృష్టమైన జరిగిన తరుణంలో ఇంకొకసారి కూడా మళ్ళా అధికారులు కోరుకుంటున్నాం, వారికి హక్కును చేర్చుకోండి, ఆదరించండి, వారిని బాధల్లో నుంచి ఇబ్బందుల్లో నుంచి తొలగించాలని అధికారులందరినీ కూడా వేడుకుంటున్నాం. నమస్కారం.